ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 28వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సురక్షితంగా నడిపించే దేవుడు, సురక్షితంగా నడిపించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 78వ కీర్తన 53వ వచనం. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించాను, వారు శత్రువులను సముద్రంలో ముంచివేశాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను సురక్షితంగా నడిపిస్తానని ఆనాడు ఇశ్రాయేలుతో చేసిన వాగ్దానం ఈనాడు మనకు కూడా వర్తిస్తుందండి. యెహోవా ఐగుప్తులు చేసిన గొప్ప కార్యములు ఇశ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మికించినట్లుగా నిర్గమకాండం 14వ అధ్యాయం 31వ వచనం చూస్తున్నాం. అవును, కీర్తన 78వ కీర్తన 53వ వచనంలో ఆసాపు వ్రాసినట్లు వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించను, వారి శత్రువును సముద్రంలో ముంచివేశాను అనేది నేటి క్రైస్తవైన కూడా ఇది వాస్తవ చిత్రంగా ఉంది. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనంలో నెహెమ్యా కూడా ప్రాకారాల నిర్మాణ సమయంలో అభ్యంతరం కలిగినప్పుడు తన పితరుల కాలంలో దేవుడు చేసిన కార్యాలు తలపోసుకుంటూ, నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్ర మధ్య పొడి నేలను నడిచిరి, ఒకడు లోతు నేట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలంలో పడవేసి అన్నాడు. అవును దేవుని బిడ్డారా, అంతవరకు తన ప్రజలను రాచి రసాన పెట్టినటువంటి గర్విష్టి అయినటువంటి దుష్టపాలకుడైన ఫరోను, అతని క్రూర సేనను ఎలా ప్రియప్రభు శిక్షించాడు ప్రజలు చూచారు. ఎన్నిసార్లు గద్దించినా లోబడినవాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసం బట్టి వారు పొడి నేల నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయారు. ఐగుప్తులు అలాగే చేజూచి మునిగిపోయినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 29వ వచనంలో మనం చూస్తున్నాం. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తిని గానం చేసిరి. ఆయనను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయినట్లుగా కీర్తన గ్రంథం 106వ కీర్తన 12, 13 వచనాలు చూస్తున్నాం. చూడండి, ఎంత జరిగినా కూడా ఇశ్రాయేలు వారి నమ్మకం బలహీనంగా అస్థిరంగా ఉన్నది. మహోన్నతుని దేవుని బాహుబలమును గూర్చిన కీర్తి చూసినట్లయితే నిర్గమకాండం 15వ అధ్యాయంలో దేవుడు చేసిన అద్భుత కార్యాల కృతజ్ఞతతో మోషేతో కలిసి ఇశ్రాయేల్ అంతా ఆ దేవుని బాహుబలాన్ని గురించి కీర్తించారు. ఆ కీర్తన గ్రంథము నిర్గమకాండం 15వ అధ్యాయం మొదటి నుంచి 21 వచనాలు ఈ కీర్తన ఉంది. దేవుడు వారికి ఇచ్చిన రక్షణ, శత్రువుకి ఇచ్చిన తీర్పులే ఈ పాట సారాంశం. ఇది కృతజ్ఞత గీతం అని చెప్పాలి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమని పౌలు భక్తులు మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 నుంచి 18 వచనాల్లో వ్రాసి ఉంటున్నాడు. యెహోవా నా బలము, నా గానము, నా రక్షణకు నా దేవుడు, నా పితరుల దేవుడు, నేను ఆయన మహిమను స్తుతిస్తాను. ఆయన యొక్క యుద్ధ సూర్యుడు ఫరో రథాల సేనలను సముద్రంలో పడవేశాడు. వారి అధిపతులు ఎర్ర సముద్రంలో మునిగిపోయేవారి, నీటిలో మునిగిపోయిన రాయివలే వారు అడుగంటిపోయారు. దేవుణ్ణి ఆయన భక్తులను ఎదిరించి అహంకారాన్ని పడగొట్టి తన నీతి న్యాయాలను నిలబెట్టకు ఎంతకైనా పోరాడే దేవుడని ఈ యొక్క వచనాల్లో మనం చూస్తున్నాం. నిర్గమకాండము ఆ మొదట 15వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు దయచేసి చదవండి. నీ దక్షిణ హస్తం శత్రువుని చితకొడుతుంది, నీ మీదకి లేచేవారిని నీ మహిమాతిశయం చేత అణిచివేస్తావు. నీ కోపాగ్ని రగులు చేస్తే అది వారి చెత్త వలె దహించి వేస్తుంది. నీ నాసికా రంధ్రాల ఊపిరి వల్ల నీళ్లు రాశిగా కూర్చబడ్డాయి. అగాధ జలాలు సముద్రం మధ్య గడ్డకట్టే. తరుముతాను, నా కత్తి దూస్తాను, నా చెయ్యి వారిని నాశనం చేస్తుందని శత్రువు అనుకున్నాడు. కానీ నువ్వు సముద్రం మీద గాలిని విసర్జ చేసినప్పుడు వారు మహాగాధమైన నీళ్ళలో సీసం వలె మునిగిపోయినట్లుగా నిర్గమకాండం 15వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు చూస్తున్నాం. వెంటబడి తన ప్రజలను తరిమే శత్రువును అణిచివేయు దేవుడని ఈ వచనాలు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాలంలో ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను సురక్షితంగా నడిపిస్తాడు, నీ శత్రువుల నుంచి కాపాడుతాడు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడిగా మన దేవుడు మనకుంటున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో దేని విషయంలో కూడా నువ్వు బెంబేలు పడవద్దు, భయపడవద్దు. ప్రభు మనకున్నాడు. ఆయన మన ముందుండి మనల్ని నడిపిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించండి నాయన. ఇప్పుడే నాయన సీరియస్ కండిషన్లో, ఇంటెన్సివ్ కేర్లో ఏ పరిస్థితులని బిడ్డలు ఉంటున్నారో మీరు కనికరించి కృప చూపించి అతిక్రమణ దోషాలు పాపాలు క్షమించి ఇప్పుడే నాయన మరి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల పంపజేసి స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం నాన్న. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేని బిడ్డలకు యేసునామములో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు యేసునామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, బిడ్డలు లేని దంపతులకు ఈ నెలలో వారికి నాయన గర్భఫలాలు దయచేయండి తండ్రి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.